Hi friends, welcome back to my channel. ఈరోజైతే మళ్ళీ నేను నాటుకోడితోటైతే వచ్చేసాను. నాటుకోడి పెట్ట కూర వండుదాము పొయ్యి మీద. చూడండి, మా డాడీ అయితే బూరు పీకేసేసి ఇలా అయితే దాన్ని మంటకైతే పెడుతున్నాడు. ఎందుకంటే చిన్న చిన్నవి ఉంటే ఏమన్నా తీసేయచ్చు ఈజీగా అనేసి. ఇంకా ఇలా కట్టెల పొయ్యి మీద కాల్చుకొని చికెన్ కర్రీ వండుకొని తింటే బాగుంటుంది. ఈ రోజుల్లో చికెన్ సెంటర్లో ఇలా అయితే ఎవరు చేస్తారు? కాల్చిన చికెన్కి అయితే సపరేట్ అయితే రేట్ అయితే ఉంటుంది. ఈ నాటుకోడిలో పెట్ట కూర అయితే నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. అందులో ఇంకా స్పెషల్గా నాకు నచ్చేది ఏంటంటే అది ఎగ్స్ పెడుతుంది కదా, అది ఇదైతే నాకు చాలా అంటే ఇంకా చాలా ఇష్టము. దాని సంచి ఉంటుంది కదా, అది అయితే సూపర్ అంటే సూపర్ టేస్ట్. ఇప్పుడైతే ఇందులో గుడ్డు అయితే దొరికింది మా నాన్నకి. అది ఏం చేస్తాడో చూద్దాం. పచ్చిగానే తాగేస్తాడు చూడండి. పచ్చిగుడ్డు తింటే బలము, ఇంకా నాటుకోడి గుడ్డు అప్పుడే తీసేసి తింటే ఇంకా చాలా అంటే చాలా బలం కదా. చూడండి, డాడీ అయితే ఎగ్స్ అయితే రిమూవ్ చేస్తున్నాడు. ఇలా గుడ్లకు వచ్చిన పెట్టనే కోసుకొని తినాలి. ఇక కొంతమంది అయితే గుడ్లకు వచ్చింది కదా పాపం అంటారు. ప్రాణం పోయేది ఏదైనా పాపమే కదా, మరి ఆ మాత్రం దానికి చికెన్ కూడా తినొద్దు కదా అనుకుంటే అన్ని పాపాలే ఉంటాయి. ఇక నేను నచ్చింది తినాలనుకుంటే ఏం కాదు. ఇక నాటుకోడిలో అయితే కొంచెమే కూర దొరుకుతుంది అని ఒక రెండు బొక్కలు వేసుకొని షోర్వా వేసుకొని తింటే కడుపు నిండిపోతుంది. ఇక ఇలా అయితే నీట్గా మా డాడీ మంచిగా కడిగి శుభ్రం చేసేసి ముక్కలు ముక్కలు అయితే చేస్తున్నాడు. ఇప్పుడు ఈ నాటుకోడి పెట్టని మనం మళ్ళీ పొయ్యి మీద అయితే ఉడికించుకుందాము. దానికోసం అయితే మా మమ్మీ అన్నీ సిద్ధం చేసేసింది. ఆనియన్స్ కోసేసి మంచిగా వాష్ అయితే చేసింది. ఇప్పుడు గిన్నెలో ఒక ఆరు టేబుల్ స్పూన్లు అయితే నూనె పోసుకుంది. ఇక నాటుకోడి పులుసులో కొబ్బరి వేస్తేనే మజా ఉంటుంది. దానికోసం అయితే అలా రెండు పీసెస్లో కొబ్బరి కాల్చి రెండు దాల్చిన చెక్క, రెండు ఇలాచీ, కొంచెం సాజీరా వేసేసుకొని మంచిగా రోకల్లో అయితే దంచి పెట్టింది. ఇక నూనె వేడి కాగానే మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసేసి మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. కట్టెల పొయ్యి మీద ఏది వండుకున్నా రుచిగానే ఉంటుంది, కానీ కొద్దిగా ఆలస్యం అవుతుందని అంటాం. కానీ అక్కడ దగ్గరుండి వండాలి కాబట్టి ఆలస్యం అవుతుందని అంటాము. ఇక్కడైతే ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయ్యాయి. నేను మంచిగా కలుపుతలేనని మా అమ్మ గుంజేసుకొని మరీ మంచిగా కలుపుతుంది. ఈ కట్టెల పొయ్యి మీద ఆ పొగ వాసనకో ఏమో తెలియదు కానీ రుచి అయితే మంచిగా వస్తుంది. ఇప్పుడైతే దీన్ని మంచిగా కలిపేసుకున్నాం కదా, తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాము. మేము ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా అయితే కలుపుకున్నాము పచ్చివాసన లేకుండా.
ఇక ఇప్పుడైతే మంచిగా వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్న ఆ కోడి పెట్ట మాంసాన్ని అయితే ఇందులో అయితే యాడ్ చేసుకుందాము. ఇక అన్ని పీసెస్లు వేసుకున్న తర్వాత చెంచాతో అయితే కలుపుకోవాలి. మొత్తం అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా పసుపు పట్టేలాగైతే. ఇక నేను ఇక్కడైతే పానం పోయేటట్టు కలుపుతున్నానంట మా అమ్మ అంటుంది. మరి ఏం చేస్తాము, ఆకలి వేస్తుంది. ఆకలి వేస్తుంటే ఏడా పని చేయబుద్ధి అవుతుంది. తిన్న తర్వాత మంచిగా ఏదైనా చేసుకోవచ్చు అనిపిస్తుంది. కానీ ఒక ముద్ద కడుపులో పడిందంటే ఇంకా బద్ధకం పెరుగుతుంది. ఇలా అయితే కలిపేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసుకోవాలి. ఆ వీడియో అయితే కట్ అయింది, అందు గురించే చూపించలేదు. ఇక ఉప్పు వేసిన తర్వాతే మాంసం అనేది మంచిగా ఉడుకుతుంది. ఇలా కాసేపు ఉడికిన తర్వాత మనం పెట్టె యొక్క గర్భసంచి వేసేసుకొని రెండు టేబుల్ స్పూన్ల కారం వేసింది మమ్మీ. అది సరిపోతుందో సరిపోదో అనేసి ఇంకొక టేబుల్ స్పూన్ కూడా కారం వేసింది. కొంచెం కారము మంచిగా ఉండాలి, ఎందుకంటే అసలే కలిబువ్వ, కలిబువ్వలో నీస్లో కారం ఎక్కువ ఉంటేనే మజా మంచిగా ఉంటుంది. ఇంకా నాటుకోడి పెట్ట కాబట్టి ఇంకా బాగుంటుంది స్పైసీగా ఉంటే. అలా అయితే కారం యాడ్ చేసుకొని కాసేపు ఉడకనిచ్చుకోవాలి. ఉడికిన తర్వాత మనం రుబ్బుకున్నాం కదా మసాలాలు, అవి ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా చెంచాతో ఇలా అయితే కలుపుకోవాలి. కలుపుకొని కాసేపు మళ్ళీ మూత పెట్టేసి కొద్దిసేపు ఉడికించుకుందాము. ఇలా ఉడికించుకున్న తర్వాత మనము గ్రేవీ చూసి అప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి మమ్మీ వాటర్ ఎలా యాడ్ చేస్తుందో. అంటే నాటుకోడి మాంసం కాబట్టి అంత తొందరగా ఉడకదు, చాలా వాటర్ పోస్తేనే ఉడుకుతుంది. చూడండి మన కర్రీ ఎలా ఉడికిందో, ఇంకా ఎలా ఉడుకుతుందో ఆ గ్రేవీ చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంది కదా చూడడానికి. ఇంకా తినడానికి ఎలా ఉంటుందో చూడండి. దీన్ని అయితే కలిబువ్వతోటైతే సర్వ్ చేస్తున్నాము. ఇప్పుడు మమ్మీ అయితే కలిబువ్వనైతే ప్లేట్లోకి అయితే తీస్తుంది. ఈ కలిబువ్వలోకి నాటుకోడి కూర ఇంకా అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆ కర్రీ స్మెల్ చూస్తేనే మతిపోతుంది. ఇంకా ఆ ఎగ్స్, పెట్ట ఎగ్స్ నోరంటే నోరు ఊరిలూరుతుంది. చూడండి ఆ గ్రేవీ ఎంత చక్కగా ఉడికిందో అసలు, చాలా అంటే చాలా బాగుంది కదా. అలా వర్షం పడుతుంటే కలిబువ్వలోకి చికెన్ కర్రీ వేసుకొని తింటే కడుపు మంచిగా నిండుతుందండి. ఇదేనండి గర్భసంచి పెట్టది. అది టేస్ట్ అయితే బాగుంటుంది. మీరైతే డెఫినెట్గా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇక ప్లేట్లోకి అయితే వచ్చేసింది. ఇప్పుడు కడుపులోకి అయితే వెళ్ళడం బాకీ ఉంది. అది చూడగానే అక్షకు తినిపిద్దామనేసి ట్రై చేశాను, కానీ తను అది చూడగానే వద్దన్నది. దాని టేస్ట్ చూస్తే తెలుస్తుంది, ఆకారం చూస్తే ఏం తెలుస్తుంది దేన్నైనా. ఇక లేట్ చేయకుండా ఇప్పుడైతే తినేద్దాము మన కోడి పెట్ట మాంసము ఎలా ఉందో.
మంచిగా గ్రేవీ వేసుకొని ఒక ముద్ద నోట్లో పెట్టుకున్నాను. చాలా చాలా బాగుంది, అమృతంలా ఉంది. ఆ ఎగ్ చూడండి, ఆ ఎగ్ తింటే మతిపోతుంది రియల్గా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కూడా కలిబువ్వ తిన్నారా ఎప్పుడైనా? కామెంట్ చేయండి. వీలైతే మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching my videos.